Praise the lord. హల్లెలూయా. ఎంత అప్పుడే గట్టిగా హుషారుగా మంచిది. అట్లా చెప్తా ఉన్నారు అనుకో, మీకు నిద్ర రాదు, మాకు కూడా నిద్ర. మరి ఎంత దూరం నుంచి మేము ప్రయాణం చేసి వచ్చి ఉంటారంట. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చేప్పుడు మీరు అలిసిపోయినట్టుగా నాకు కనపడుతున్నారు. ఏమైనా పనికి వెళ్ళారా పొద్దున్నే? పనికి ఏం వెళ్ళలేదుగా. దేవునికి స్తోత్రం. మొన్న ఒక పుట్టినరోజు సందర్భంలో మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఏ విషయాలు నేర్చు మొన్న ఏం చెప్పాను?
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, మనం ఆయన వల్ల ఆయన మనల్ని పుట్టించెను.
బాబా వెరీ గుడ్. దేవుని స్తోత్రం. ఆయనే మనలను, దేవుని వల్ల పుట్టిన వారిలో ఏ బీజం ఉంటుందో మనం మొన్న విన్నాం. మరి ఇప్పుడు కొన్ని సందర్భాలు. అయ్యగారి పేరు ఏం పేరు? రాహుల్. రాహుల్ తర్వాత జోషి. ఏడి సార్ కాసేపు నిద్రపోమాకండి సార్, ఒక ఐదు పది నిమిషాలు నిద్రపోయి లేచాడా? ఓకే, దేవునికి స్తోత్రం. మరి దేవుని ప్రేమతో ఆహ్వానించిన దైవజనులకు, విజయ భాస్కర్ గారికి, అలాగే పార్శ్వం గారికి ప్రత్యేకమైన వందనాలు. నాకంటే పెద్దలు, అనుభవం కలిగిన వారు, దైవజనులు మోషాన్ని మన మధ్యలో ఉన్నారు. శ్రేష్టమైన వాక్యాలు ఈ రాత్రి మన మనందరికీ అందిస్తారు. అన్నయ్యకి ప్రత్యేకమైన వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం అందరం తెరుద్దాం. యెషయా గ్రంథం దేవుని వాక్యంలో నుంచి ఆ నూతన సంవత్సరాన్ని జరిపించుకుంటున్న బిడ్డలిద్దరికీ వారి తల్లిదండ్రులకి ప్రేమపూర్వకమైన నిండు మనసుతో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు. అందరు బాగున్నారుగా? లోకం లోకంలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా మనం మాత్రం ఎప్పుడు సంతోషంగానే ఉంటాం. ఎందుకంటే లోకంతో మనకు పనేమి? లోకమును ఆకాశమును సూర్య చంద్ర నక్షత్రాలు కలుగజేసిన మహా గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్న ఆయన మనలో ఉన్నారు. మనకి ఏ భయము? అసలు తుఫాను వచ్చినా మనకు భయం లేదు, వరదలు వచ్చినా మనకు భయము లేదు. యేసయ్యని కలిగి ఉన్న వారికి దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం, దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనం.
నేను దప్పిగొనిన వారిని నీ మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను.
ఆ నీళ్లను ఆ
నీ సంతతి మీద
కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం కాస్త గట్టిగా.
కొట్టాలి కొట్టాలి గట్టిగా హల్లెలూయా. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తా. చాలా సందర్భాలు ఇక్కడ ఉన్నాయి, అన్ని విషయాలు చెప్తే ఇప్పుడు సమయం సరిపోదు. నీకు పుట్టిన వారిని నేనేం చేస్తాను? ఆశీర్వదిస్తా. ఎవరు చెబుతున్నారు ఈ మాట? పరిశుద్ధుడైన దేవుడే ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. మరి నూతనంగా రాహులు అలాగే జోషి బిడ్డలిద్దరూ ఈ రోజున జన్మించిన రోజు. మరి జన్మదిన శుభాలు మనం అందరం కలిగి ఉన్నాం. వారి బిడ్డలు వారు పుట్టడం వల్ల అనేకులు ఏం చేస్తున్నారు? మనందరం ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే వారిని బట్టి మనం సంతోషిస్తున్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ శ్రేష్టమైన మాట, నీ సంతతి మీద నా ఆత్మను దేవుడు కుమ్మరిస్తాను అని చెబుతూ ఆయన అంటున్నాడు, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తా. బిడ్డలు మనం ఎలా ఉండాలని కోరుకుంటాం? నాకంటే నా బిడ్డలు బాగుండాలని కోరుకుంటామా లేదా? చెప్పండి, కోరుకుంటామా లేదా? మనకంటే మన బిడ్డలు బాగుండాలని, మనకంటే మన బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలని, మనకంటే మన బిడ్డలు జ్ఞానవంతులు అవ్వాలని, మనకంటే మన బిడ్డలు ఉన్నతమైన వారు అవ్వాలని మనం ఎంతగానో ఆశపడుతూ ఉంటాం. దేవుని ఆశ కూడా అదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం బిడ్డల మీద ఉండాలి. నీ సేవకునిగా కోరుకునేది అదే, తల్లిదండ్రులుగా కోరుకునేది అదే, పరిశుద్ధుడైన ప్రభు కోరుకునేది కూడా అదే. బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఇక్కడ అంటున్న శ్రేష్టమైన మాట, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తా అని దేవుడే చెబుతూ ఉన్నాడు. ప్రభు ప్రేమించి గర్భఫలం ఇచ్చాడు, ప్రభు ప్రేమించి బిడ్డల్ని ఇచ్చాడు, ప్రభు ప్రేమించి వారిని ఎదిగేవారుగా చేశారు. ప్రభువే ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఎదిగే కొలది వారిని నేను ఆశీర్వదిస్తా. దేవునికి గొప్ప ఉద్దేశం ఏంటంటే ఆశీర్వాదకరంగా ఉంచుతా. అంతకుముందు నేను చెప్పాను, దేవుని వలన పుట్టిన వారిలో ఏ బీజం ఉంటుందో, ఏ లక్షణాలు ఉంటాయో, దేవుని వలన పుట్టిన వారిలో, దేవుని వలన కలిగి ఉన్న వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో మనం వింటూ వస్తున్నాం. అయితే దేవుడు మనల్ని పుట్టించాడు. అయితే నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఏ విషయాల్లో ఆశీర్వదిస్తాడు? ఏ విషయాల్లో ఆశీర్వాదకరంగా ప్రభు నడిపిస్తాడు అంటే ఎన్నో సందర్భాలు దేవుని వాక్యలో రాయబడుతూ ఉన్నాయి. అయితే అన్ని విషయాలు పంచుకోలేను, కానీ ఒక మాట జ్ఞాపకం చేస్తా చూద్దాం. దేవుని వాక్యలో దివ్యోపదేశకాండము నాలుగవ అధ్యాయము పదో వచనంలో ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను, చూద్దాం. దేవుని వాక్యలో నుంచి ఒక మాటను. మా దివ్యోపదేశకాండము నాలుగవ అధ్యాయం పదో వచనం.
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా,
ఆ, యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా ఆ కూర్చుము,
యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకుని
ఆ నాకు భయపడ నేర్చుకుని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పాను.
తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలను వినిపించదనని వినిపించదనని ఆయన నాతో చెప్పిన చెప్పిన దినమును గూర్చి.
చాలా చాలా తల్లి చాలా విషయాలు ఉన్నాయి, త్వర త్వరగా మనం ముందుకు వెళదాం. మన బిడ్డలో మనము ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మన కళ్ళ ముందే మన బిడ్డలు దీవెనికరంగా ఉండాలంటే వారికి నేర్పాల్సింది ఏంటంటే దేవుని గురించిన భయం. చెప్పండి, దేవుని గురించిన భయము. వారు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మొట్టమొదటిగా నేర్పించాల్సింది ఏంటంటే దేవునికి భయపడుట, దేవుని సేవకునికి భయపడుట, వాక్యానికి భయపడుట, దేవుని బిడ్డ దేవుని మాటలకి భయపడుట వాడికి నేర్పాలి. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పు, పెద్దవాడైన తర్వాత దాని నుండి ఆడువాడు ఎన్నడూ తప్పిపడు. చిన్న పిల్లోడప్పుడే వాడికి బూతులు నేర్పి, చిన్న పిల్లోడప్పుడే వాడికి నేర్పకూడని వాటిని నేర్పి, ఆ మధ్య చెప్పినట్టు ఉన్నాను కదా, ఒకడు మా మందిరానికి వచ్చాడు, బుడ్డోడు, ఏంట్రా కటింగ్ అంటే ఆడంటాడు సరైనోడు కటింగ్ అన్ అంకులు అన్నాడు. ఏ కటింగు? సరైనోడు ఎవడు నాకు తెలియదు, ఆడెవడు నాకు తెలియదు. వాడు రౌండ్గా ఇక్కడేమో ఆ కోడికి ఏకలు పెట్టినట్టు పెట్టి రౌండ్గా బోడిగుండు చేసి వస్తే ఇదేం కట్టింగ్ రా అసలు ఎక్కడ చూడలేదు నేను ఆ కటింగ్ అంటే, ఇది సరైనోడు కటింగ్ అంకులు నీకు తెలియదు అన్నాడు. పోనీలే, నాకు తెలియకపోవటం నాకు మంచిదేగా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుని గురించిన భయం వాడికి కలగాలి. మొన్న ఒకడు వచ్చాడు, వాళ్ళ నాన్న వాడిని ఎత్తుకొని భుజాల మీద ఎత్తుకొని తీసుకున్నాడు, బుడ్డోడు, ఆడి కటింగ్ చేయించాడు. ఆడికి కటింగ్ చేయించి ఏడ మూడు గీతలు ఏడ మూడు గీతలు పెట్టుకొని తీసుకొచ్చాడు. ఏం కటింగ్ అయ్యా అన్న వాడిని, ఈ మధ్య వచ్చింది ఫ్యాషన్ కటింగ్ అన్నాడు. ఏ కటింగ్? ఏమంటే సరైనోడు కటింగ్ వేరు, ఫ్యాషన్ కటింగ్ వేరు. పిల్లలకి అవి చేపిస్తే వాళ్ళు మాట్లాడతారా? ఇప్పుడు మనం రూట్లోకి వచ్చి ఒక పద్ధతిలోనికి వచ్చి దైవ భయము కలిగి దేవుని ప్రేమ కలిగి అనుదినం మనం నడిపించబడుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం వాడికి ఏం చెప్పినా వినడు. ఎందుకు? మనం ఏ పునాది వేసాం వాడికి? సరైనోడు కటింగు, ఏమండి ఫ్యాషన్ కటింగ్ మనం చేయించామనుకో, తర్వాత ఆడంటాడా? మా మామయ్య గారు ఇప్పుడు కూడా ఒక ఆయన బ్రతికున్నాడు, వాడికి వాళ్ళ కుమారుడి కటింగ్ చేయించుకోవడానికి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు ఆ కటింగ్ చేసి ఆయనకి చెప్పాడు, ఏమంటే వీడికి ఏ కటింగ్ చేయాలంటే వాడికి ఇప్పి క్రాప్ చేయి అన్నాడు. అంటే ఆయన భాషలో చెప్పాడు. సరేలే అన్నాడు. అటు వెళ్ళిన తర్వాత బోడి కిర్లే అంటున్నాడు. చెప్పండి, ఏవి కిర్లే? బోడి కిర్లే అంటే మీకేం తెలుసుగా, శుభ్రంగా ఏం చేయాలి, ఆ టైప్లో చేయమని చెప్పాడు. ఆడి ముందేమో వాడి క్రాప్ నైస్గా చేయమని చెప్పాడు. కాస్త పిల్లోడు ఆడు ఆడు ఏదో భ్రమలో ఉంటే బోడి కిర్లే అన్నాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవునిని గురించిన భయము వాళ్ళలో ఉందనుకోండి, వాడు ఎన్నడూ తప్పిపోనే. చాలా మంది పిల్లలు నేను చూస్తూ ఉన్నా, చిన్న వయసులోనే వాడికి నేర్పాల్సిన నేను నేర్పుతారు. ఇప్పుడు అత్త అత్తమ్మ వచ్చింది, మేనత్త గారు వచ్చింది, అత్తమ్మ వచ్చినప్పుడు వందనాలు అత్తమ్మ బాగుండవా మంచిలాగా నేను నేర్పించేది వేరు. అత్త వచ్చావుగా, పిల్ల ఎదిగిందా, పిల్లని ఎత్తావా అని కానీ మనం వాడికి నేర్పించామనుకో, రేపటి ఏమి నేర్చుకుంటాడు? అయ్యే నేర్చుకుంటాడు కదా. దేవుని స్తోత్రం. అందుకని అవి నేర్పకూడదు. అత్తమ్మ వచ్చినా, మేనమా మేనత్త వచ్చినా, మేనమామ వచ్చినా నేర్పించాల్సింది వందనాలు చెప్పటము నేర్పించాలి. పెద్ద అనే భయం నేర్పించాలి. పెద్దవాడు అనే భయం నేర్పించినప్పుడు ఖచ్చితంగా ఆ క్రమంలో ఆడేమవుతాడు? ఎదుగుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవునిని గురించిన భయం వాడికి నేర్పాలి. దేవుని భయము అతనికి నేర్పితే, దేవుని భయము కలిగి ప్రవర్తిస్తే వాడు ఎదుగుతూనే కొలది ఒదిగి ఉంటాడు. తల్లిదండ్రులు చెప్పిన మాట వింటాడు. నేటి దినాలలో అప్పుడు మనోళ్ళు పెద్దోళ్ళు కూడా అంటాడు, మొక్కై వంగ.